బ్రేకింగ్ న్యూస్: కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోట వద్ద ఇంటర్ విద్యార్థిని డెడ్ బాడీ దొరికింది. లోకేష్ అనే యువకుడితో బైక్ పైన వెళ్ళినట్లు సీసీ ఫుటేజ్ ఆధారాలు బయటికి వచ్చాయి. ఎర్రగుంట్ల మండలం హనుమాన్ పర్తికి చెందిన యువతిగా పోలీసులు గుర్తించారు. గండికోట గ్రామ సర్పంచ్ ఫిర్యాదు మేరకు పోలీసులు అక్కడికి రావడం జరిగింది. ప్రొద్దుటూరికి సంబంధించిన ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్న ఈ యువతి ప్రతిరోజు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటుంది. ఈ దుర్ఘటన జరిగే ముందుగా లోకేష్ అనే వ్యక్తితో అటువైపుగా వెళ్ళినట్లు గండికోట టూరిజం ప్లేస్ దగ్గర ఉన్న ఒక చెక్ పోస్ట్లో దొరికిన సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తులు చేస్తున్నారు. పోలీస్ కంట్రోల్ రూమ్లో దొరికిన సీసీ ఫుటేజ్ ఆధారంగా వారిద్దరూ 14వ తేదీ ఉదయం 8:30 గండికోట చెక్ పోస్ట్ దాటుతున్నట్లు విజువల్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ తరువాత ముళ్ల పొదల్లో డెడ్ బాడీగా మారిన యువతి మర్డర్ కేసు వెనుకున్న హంతకుడు గురించి పోలీసులు తీవ్ర విచారణ చేస్తున్నారు. వెంటనే లోకేష్ను అదుపులోకి తీసుకున్నారు. ఆమె వేసుకున్న చున్నీతో గొంతుకు బిగించి చంపినట్లు మృతదేహం వద్ద సాక్ష్యాలు కనిపిస్తున్నాయి.